నమస్కారం. మరోసారి ఎన్నిసార్లు మాట్లాడినా కూడా బండి సంజయ్ గారు అట్లనే మాట్లాడుతూ ఉన్నారు. కొంచెం మీరు ట్రైనింగ్ తీసుకోవాల్సిన అవసరం చాలా ఉందండి. అసలు మీరు ఏం మాట్లాడుతున్నారు, అసలు ఎట్లా మాట్లాడుతున్నారు మాకే అర్థం కావట్లేదు. ఇక జనాలకి ఏం అర్థమవుతుందో మాకు అర్థం కావట్లేదు. ఇంకా దీని మీద అంటారు కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేలు కాంగ్రెస్ పార్టీలో వారి మాట వింటలేరని. పట్టుమని 8 మంది ఎమ్మెల్యేలే ఉన్నటువంటి మీ పార్టీగా మీ మాట వింటలేరు. కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేలు స్పష్టంగా కాంగ్రెస్ పార్టీ నాయకత్వాన్ని, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వాన్ని బలపరుస్తూ రాష్ట్రంలో ప్రతి నియోజకవర్గంలో అభివృద్ధి పరంగా ముందుకెళ్తా ఉన్నాం. ఇప్పుడు మీరు బీజేపీ పార్టీ సంబంధించినటువంటి ఎంపీ, కేంద్ర మంత్రి, మీ సంబంధించిన ఎమ్మెల్యే గోషామహల్ ఎమ్మెల్యే రాజాసింగ్ గారు ఏమన్నారు? మాకు తెలియకుండా నియామకాలు అవుతున్నాయని చెప్పారు. అది చెప్పండి మీరు. పట్టుమంది 8 మంది ఎమ్మెల్యేలు మీరు మీ నాయకత్వాన్ని కాపాడుకోకుండా ఎప్పుడైనా కూడా కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేల పైన, కాంగ్రెస్ పార్టీ నాయకుల పైన ఒకటే ఏడుస్తారు బండి సంజయ్ గారు. మీకు ఏమైనా సమాచారం కావాలంటే రండి గాంధీ భవన్కి. బండి సంజయ్ గారు, మీరు గాంధీ భవన్కి రండి. వచ్చినప్పుడు మీకు తెలుస్తుంది కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేల యొక్క ఏ విధంగా నాయకత్వం ఉంటుందో. కావాలనుకుంటే, మీకు సమాచారం కావాలనుకుంటే 040 2460 2484, 040 2460 2484 Gandhi Bhavan number phone చేయండి. మీకు ఏ సమాచారం కావాలన్నా ఇస్తాం. ఏదో రోడ్డు మీద మాట్లాడేసి, ఏదో కాంగ్రెస్ పార్టీ పైన మాట్లాడేస్తే, కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే గురించి మాట్లాడేస్తే నేను టీవీలో వస్తా అనుకుంటే అది మీ కర్మ, అది మీ అజ్ఞానం, మీ తెలివితేటలు అంతే. ఏది పడితే అది, ఎట్లా పడితే అట్లా. అసలు నీకు ఎట్లా అసలు ఏమైనావు, అసలు ఎట్లా అధ్యక్షుడు చేసింది అప్పుడు, ఎట్లా అసలు కేంద్ర మంత్రి అయినావో అసలు ఏం అర్థం కావట్లేదు. అసలు ఏం మాట్లాడితే అసలు నీకు అర్థమవుతుందా? ఇంకా వచ్చేది ఎండాకాలము, వచ్చేది ఎండాకాలము, వడదెబ్బ సూచనలు ఎక్కువ ఉంటాయి మీకు.
బండి సంజయ్ గారు, మీరు మార్చ్, ఏప్రిల్, మేలో మీరు ఎండాకాలం కాబట్టి మీరు బయటికి వెళ్ళకండి. వడదెబ్బ తాకడం వల్ల మీకు చాలా ఇబ్బందులు ఏర్పడతాయి. అప్పుడు మీరు ఏం మాట్లాడాలో తెలియదు. కాబట్టి ఈ వచ్చే 3 నెలలు మీరు బయటికి వెళ్ళకండి. ఎందుకంటే ఒక కేంద్ర మంత్రిగా మీరు ఉన్నారు, ఏది పడితే మాట్లాడుతున్నారు. ఇప్పుడు ఎండాకాలం రాకముందు ఎట్లా మాట్లాడుతున్నారు. కాబట్టి మీ ఆరోగ్య దృష్ట్యా, మీ వయసు దృష్ట్యా, మీ యొక్క మేధావితనం దృష్ట్యా ఒక మా సూచన ఇది. వచ్చే ఎండాకాలం వరకు మీరు బయటికి వెళ్ళకండి, అయిపోయేంత వరకు. ఎందుకంటే ఒక కేంద్ర మంత్రిగా ఉన్నారు, మీరు ఏది పడితే అది మాట్లాడేస్తే తెలంగాణ రాష్ట్ర ప్రజలు నమ్మలేకపోతారు. కాబట్టి మీరు మాట్లాడే ముందు ఒక ట్రైనింగ్ తీసుకోండి. మీకు ట్రైనింగ్ ఏమైనా అవసరం ఉంటే మేము ఇస్తాం, ఎట్లా మాట్లాడాలి. ఏది పడితే అది మాట్లాడేస్తే మీ స్థాయి పెరుగుతుంది అనుకుంటే అది మీ కర్మ, ఇక మీ అజ్ఞానం అది. కాబట్టి ఆ బండి సంజయ్ గారు, మీ నాయకత్వాన్ని, మీ నాయకులని మీ పార్టీ వాళ్ళే నమ్మటం లేదు. బండి సంజయ్ గారు, ఇది మీరు నమ్మాల్సిందే. మీ నాయకత్వాన్ని, మీ పార్టీ నాయకత్వాన్ని మీ 8 మంది ఎమ్మెల్యేలే మిమ్మల్ని పట్టించుకోవట్లేదు. మీలాంటి నాయకులకు ఏమన్నా శిక్షణ అవసరం ఉంటే కంపల్సరిగా మీకు శిక్షణ ఇస్తాం కూడా. గాంధీ భవన్లో మీకు ఫోన్ చేయొచ్చు, 040-2460-248 ఫోన్ చేయొచ్చు. ఫోన్ చేసి మీకు ఎలాంటి రాజకీయ సమస్య సమాచారం కావాలో ఇస్తాం. కానీ మీలాంటి కేంద్ర మంత్రులుగా ఉండి చిల్లర మల్లరగా మాట్లాడేసి ఏదో మాట్లాడేస్తే టీవీలోకి వస్తాం అనుకుంటే అంటారు కదా, అది మీ వెర్రి బాగుతామని చెప్పి. అలాంటి తత్వాన్ని మీరు మర్చిపోయి మీరు ఒక కేంద్ర మంత్రిగా ఒక ఉన్నత స్థాయిలో ఉన్నారు, హుందాగా మాట్లాడండి. సమాచారాన్ని సేకరించి తెలుసుకొని మాట్లాడితే ఒక కేంద్ర మంత్రిగా మీకు మర్యాద, గౌరవం ఉంటుంది.
మీరు చిల్లరగా మాట్లాడితే మేము మీకన్నా పెద్ద చిల్లరగా, దానికన్నా నీచంగా మాట్లాడే తత్వం మా దగ్గర ఉంది. దానికి మీరు ఎలాంటి ఆలోచన రాకుండా మేము చూసుకుంటాం. మీ కరీంనగర్ భాషలో మాట్లాడమంటే మాట్లాడతాం, హైదరాబాద్ లాంగ్వేజ్లో మాట్లాడితే మాట్లాడతాం. కాబట్టి మీకు ఏ అవసరం ఉన్నా మీ బీజేపీ 8 మంది ఎమ్మెల్యేలు మీరు కాపాడుకోండి ఫస్ట్. ఆ 8 మంది ఎమ్మెల్యేలు అలా కాంగ్రెస్ పార్టీ పోటీ చేసి నలుగురు ఉన్నారు. సిర్పూర్ ఎమ్మెల్యే కాంగ్రెస్ పార్టీ లాస్ట్ పోటీ చేయలేదా? నిర్మల్ ఎమ్మెల్యే లాస్ట్ టైం కాంగ్రెస్ నుంచి పోటీ చేయలేదా? ముధోల్ ఎమ్మెల్యే లాస్ట్ టైం కాంగ్రెస్ నుంచి పోటీ చేయలేదా? అరే మీకు నాయకులే కదా నాయన. మీకున్న 8 మంది ఎమ్మెల్యేలు నలుగురు కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులే. 2018 సంవత్సరంలో కాంగ్రెస్ పార్టీ బీఫామ్ వాళ్ళు పోటీ చేసే వాళ్ళే.